శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. భార్యాభర్తలు, పెళ్లి, డబ్బు, వ్యాపారం, కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలైనా ముఖం చూసి, చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. 7989049722కి కాల్ చేయండి.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
2025 సంవత్సరంలోని జూలై నెలలోని 9వ రాశి అయిన ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది? అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. ధనుస్సు రాశి వారికి కనుక చూసుకుంటే సప్తమ స్థానంలో వెళ్ళి కూర్చున్నాడు కుజుడు, గురువు. సో సప్తమం అనేటువంటి వివాహము, పార్ట్నర్షిప్ స్థానం. ఒక రకంగా చెప్పాలంటే జీవిత భాగస్వామికి ఎప్పటి నుంచో ప్రమోషన్స్ అను ఇలాంటివి ఏమైనా ఆగిపోయినా కొంతవరకు మూమెంట్ ఉంటుంది. కాకపోతే వివాహం చేసుకుందాము లేదా ఏదైనా ప్రాపర్టీ కొందాము, జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా ప్రాపర్టీ కొందాము, ఇట్లాంటి విషయాల్లో మాత్రం కొంచెం ఆగుతూ ఉంటాయి. Because of లగ్న చతుర్థాధిపతి కంబస్ట్ అయి ఉన్నాడు కాబట్టి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ లోన్స్ లభిస్తాయి. ఆరో స్థానాధిపతి ఆరులో ఉన్నందుకు ధనుస్సు లగ్నం వారికి, ఆరు ధనుస్సు రాశి వారికి. కాకపోతే ధనుస్సు వారికి ఏంటంటే పూర్వజన్మ కర్మ అంతా కూడా వివాహము, వివాహ జీవితము, స్త్రీ శాపం వల్ల కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడు ప్రత్యేకంగా మనకు ఆరో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఎప్పుడైతే శుక్రుడు అక్కడ ఉన్నాడో ఆరో స్థానంలో మరింత జాగ్రత్తగా ఉండాలి స్త్రీలతో మాట్లాడేటప్పుడు ప్రత్యేకంగా. ఇక వీళ్ళకి అప్పులు లభిస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ షార్ట్ జర్నీస్ కానివ్వండి, లాంగ్ జర్నీస్ కానివ్వండి, అందులో ముఖ్యంగా తండ్రి గారితో కలిసి జర్నీ చేసేటప్పుడు లేదా పెద్ద మొత్తంలో ఏదైనా ధనాన్ని వేరే అకౌంట్ వారికి ఏదైనా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు తొమ్మిదవ స్థానంలో కుజకేతువులు ఉన్నందుకు సరైనటువంటి వ్యక్తులకు మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నామా లేదా, ఏదైనా ఇబ్బంది ఉందా అనేటువంటిది ఒకసారి చెక్ చేసుకోవాలి అక్కడ. అదేవిధంగా గృహ సంబంధించినటువంటి విషయంలో ఇందాక నేను చెప్పినట్టుగా కొంచెం స్ట్రక్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొంతమంది స్నేహితులతో లేదా సంతానంతో దూరంగా ఉండడం ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి ఈ యొక్క రాశి వారికి చూసుకున్నట్లయితే. ఇక ఉద్యోగ సంబంధించిన విషయంలో ఆల్ ఆఫ్ సడన్గా మార్పులు, కొత్త ఉద్యోగాలు రావడం, అందులో ముఖ్యంగా banking, financial sectors, fashion related, beauty related రంగాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం, లేదా చిట్ ఫండ్స్ రంగాల్లో కూడా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక కొత్త వ్యాపారం ప్రారంభిద్దాం అనుకునేటువంటి వారికి ఇక్కడ కొన్ని కొన్ని కొత్త అవకాశాలు కూడా వస్తాయి వ్యాపార సంబంధించినటువంటి విషయంలో, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక ముఖ్యంగా ఏంటంటే వ్యాపారంలో ఎక్కువ లాభాలు, ఎక్కువ ఎస్టిమేషన్ మాత్రం వేసుకోకండి. ఎందుకంటే ఈ వ్యాపార స్థానం ఏదైతే ఉందో సప్తమ స్థానం, అక్కడ గురువు రవిచేత కంబస్ట్ అయి ఉన్నాడు. ఎప్పుడైతే ఆ రకంగా అస్తంగత్వ దోషం ఉన్నప్పుడు కొంచెం చూసుకుని అడుగు వేస్తూ ఉండాలి. ఇక వీరు రెగ్యులర్గా చేయవలసిన దేవతారాధన ఏమిటి? లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేయాలి.
అలాగే కేతువుతో కలిసి ఉన్నాడు కాబట్టి కాస్త నిత్యము గణపతిని, లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేయడము, సూర్యభగవానుడికి అర్ఘ్యం వదలడము కనుక చేసినట్లయితే బాగుంటుంది. మరియు దీంతోపాటు కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన మరియు గోవులకి క్యారెట్స్ గ్రాసము తినిపించినట్లయితే కూడా అన్ని విధాలా బాగుంటుంది.
గురుగారు, అలానే చూసుకుంటే చాలా మందికి జాతక చక్రాలు అంటూ తెలియకుండా ఉంటాయి. అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా మందికి తెలియదు. అలాంటి వారికి జాతకం ఎలా ఉంటుందంటారు?
ఒకటమ్మా, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ నేను ఫలానా విషయం మీద ఇబ్బంది పడుతున్నానంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కొక్క విషయము ఒక్కొక్క గ్రహం ద్వారా మనకు బలం వస్తుంది. అంటే అది పాపగ్రహమైనా శుభగ్రహమైనా దాని బలం అంటే ఒకటి ఉంటుంది. ఇప్పుడు సన్ ఉన్నాడు అనుకోండి, ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్ అక్కడ రావట్లేదు, నెగటివ్ రిజల్ట్ వస్తుంది అంటే వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడము, అవమానం పొందడము, లేకపోతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కలగకపోవడం, ఇవన్నీ పంచమ స్థానం సరిగా లేకపోయినా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తుండాలి, అప్పుడు దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఎవరైనా పోనీ సంతానం లేదనుకునేటువంటి వారు ఆదివారాలు ప్రత్యేకంగా స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవకపోవడము, మధువు మాంసం అలవాటు ఉంటే ఆదివారం వదిలేయడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఇది అంటే వీళ్ళకి పంచమం వీక్గా ఉన్నా లేకపోతే ఈ గ్రహం ఇలా ఉన్నా ఇది చెప్పుకోవాలి. అలాగే చంద్రుడు పాడయ్యాడు ఉదాహరణకి, చంద్రుడు కనుక పాడైనట్లయితే వీళ్ళకి ఏమవుతుందంటే మనసు బాగుండట్లేదు అంటుంటారు కదా, మానసికంగా బాగా స్ట్రెస్ ఉందండి అని. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓహో వీళ్ళకి మూను అంటే జాతకం తెలియదు కానీ మూన్ ఎక్కడో నెగిటివ్గా పనిచేస్తున్నాడు. మెడిటేషన్స్ చేయడము, బియ్యము దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, తల్లి తరపు వాళ్ళకి, తల్లి సమానుల వాళ్ళకి ఏదైనా ఓ చీరో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం, వాళ్ళని ఆనందింపజేసేలా చేయడం, ఇవి చేస్తుండాలి. గోవులకి ముల్లంగి తినిపించాలి. కొంతమందికి గొడవలు అవుతాయి, ప్రతి విషయంలోనూ గొడవలు గొడవలు, చాలా గొడవలు అండి, పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాము, కోర్టు కేసెస్ అవుతున్నాయి, ప్రతి చిన్న విషయాలకి ఇంటి పక్క వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు చేయవలసింది ఏమిటంటే పర్టికులర్గా వీళ్ళు కందులు దానంగా ఇస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన, ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తుండాలి. అప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గోవుకి క్యారెట్స్ తినిపించడము, ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కార రదన చదాయే నమః అని చేస్తూ ఉండాలి. ఇంకొంతమందికి చదువులో ఆటంకాలు కానీ లేదా వ్యాపారంలో సరిగ్గా వాళ్ళకి రాణించకపోవడం జరుగుతుంటుంది, కానీ జాతకం తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, లేదా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయై నమః అనే నామస్మరణ చేస్తూ ఉండాలి. మరియు బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము, పెసలు దానంగా ఇవ్వడం, లేదా ఆ బుధుడు ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు ఇలా అవుతుందంటే కందులు ఉలవలు దానం కూడా ఇస్తే మంచిది. ఇంకొంతమందికి సరైన గైడింగ్ దొరకదు.
అంటే సరైన గైడింగ్ దొరకట్లేదంటే వాళ్ళకి గురుబలం లేదని అర్థం. అంటే మనకి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, మనకి చెప్పేవాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్ళేవి చెప్తుంటారు అన్నీ కూడా. అంటే దాని అర్థం ఏమిటి, ఎక్కడో జూపిటర్ పాడయ్యాడు, మీకు గైడింగ్ ఇచ్చే గ్రహం ఎక్కడో పాడైంది కాబట్టి ఇలా జరుగుతుంది. కాబట్టి గోవులకు కాస్త అరటికాయలు తినిపించడము, దక్షిణామూర్తి ఆరాధన చేయడము, దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోవడం చేయొచ్చు. ఇక శుక్రుడు పాడయ్యాడు అనుకోండి ఎవరికైనా, వాళ్ళకి వివాహం అవ్వకపోవడము, లేకపోతే వివాహం విషయంలో ఇబ్బంది రావడము, వివాహాలు కుదరకపోవడము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికి ఏం చేయాలంటే శుక్రగ్రహానికి దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అనే నామస్మరణ. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రం చేసుకోవాలి. అలాగే దీంతో పాటు చేయవలసింది ఏంటంటే ఒకసారి వాళ్ళకి వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు. అలాగే మరి కొంతమందికి శని, చాలామంది ఏంటంటే శని అనగానే వెంటనే భయపడిపోతారు, అమ్మో శని పట్టింది శని.
అవును.
కానీ అంతసేపు శని అనగానే స్లో చేయడము, ఇబ్బందులు ఇవ్వడం కాదు, మనం అర్థం చేసుకోవాలి. శని ఆయుష్ కారకుడు, శని బాగోపోతే ఆయుష్ కూడా బాగోదు. శని సపోర్ట్ లేకపోతే ఆ వ్యక్తి ఉద్యోగం రాదు, వ్యాపారంలో రాణించలేడు, మోకాలు సరిగ్గా పనిచేయవు శని లేకపోతే శని మోకాళ్ళకి కారకుడు, ఇట్లా కాళ్ళకి కారకుడు శని. సో ఇవన్నీ చెప్పబడింది కాబట్టి ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూడడం కాకుండా శ్రమ పడుతూ ఉండాలి. శని ఎప్పుడు ఆనందిస్తాడంటే మనం ఎప్పుడు శ్రమ పడుతూ బద్దకించకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఆ రకంగా నువ్వులు దానంగా ఇవ్వడం, నూనె దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లం తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక రాహుకేతువులు కనుక తీసుకుంటే రాహు వల్ల ఏమవుతుందంటే ఇల్యూజన్, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, అమ్మో నేను అంటే ఒక రకమైన భయాన్ని, ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, రాహుగ్రహం దగ్గర రాహుకాలంలో దీపం పెట్టవచ్చు. కేతువు వల్ల జరిగేది ఏమిటంటే ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఏమిటంటే ప్రతిదీ ఏదో ఒక ఆటంకం జరుగుతుంది, ఏ పని ప్రారంభించినా ఆటంకం అవుతుంది అంటుంటారు. అలాంటప్పుడు గణపతి ఆరాధన, గణపతి ఆలయాలకు వెళ్ళడము, ఉలవలు దానంగా ఇవ్వడం, ఇవి చేయాలి. ఇవి కనుక చేస్తే అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.